Kavali నియోజకవర్గ పరిధిలోని అల్లూరు మండల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించినట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అల్లూరు మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరు మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. అల్లూరును గ్రామ పంచాయతీగా మార్చేందుకు అన్ని చర్యలు చేపడతామని వివరించారు. అల్లూరుపేట పోలేరమ్మ తల్లి వద్ద ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని ఆయన దర్శించుకోవడం జరిగింది. అంతకుముందు పోలేరమ్మ తల్లిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో బీదా గిరిధర్తో పాటు టీడీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించడం జరిగింది.
రెండు నాడు దాన్ని కూడా మనం ప్రారంభించాలి. ప్రారంభించడం అంటే ఏదో టంకాయలు కొట్టేది కాదు, వర్క్ ప్రారంభించాలన్న ఆలోచనతో కూడా కాంట్రాక్టర్తో చర్చలు జరుపుతూ ఉన్నా. అదే కాంట్రాక్టర్ దగదర్తి బుచ్చిరెడ్డిపాలెము తర్వాత తుమ్మలపేట రోడ్డు రోడ్డు కూడా బిగిన్ చేయడం జరిగింది. అల్లూరు రోడ్డు కూడా బిగిన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఒక పైడేరు బ్రిడ్జి స్లో ఉంది, అక్కడి నుంచి ముందు రోడ్డు అన్నా కంప్లీట్ చేస్తామని చెప్పారు. అవి కూడా అన్ని అనుకూలిస్తే తొందరలోనే మనం ఆ రోడ్డు కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా National Highway Authority of India వాళ్ళతో ఆల్రెడీ ఒకసారి చర్చించడం, రాజుపాలెం దగ్గర రైల్వే ట్రాక్ పైన ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేసి అల్లూరు వరకు అల్లూరు బైపాస్ తీసుకుని జోగులదిన్నె హార్బరు, జోగులదిన్నె హార్బర్ నుంచి రామాయపట్నం పోర్టు కూడా నేషనల్ హైవే చేయాలన్న ఒక ఆలోచనతో నేను బీద రవిచంద్ర గారు కూడా మాట్లాడాం. దాని త్వరలో ఇప్పుడు డిపిఆర్ కూడా తయారు చేపిస్తున్నాను. తొందరలో ఈ రోడ్డును కూడా నేషనల్ హైవే చేస్తే రామాయపట్నం పోర్టు ఏర్పడే నాటికి.
మీరు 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 అందరికంటే ముందు రావాలి, అందరికంటే వెనకపోవాలి. అంటే లాస్ట్ టైం మీ సమస్యలు అందుకని అందరికంటే ముందు రావాలా? అదేనబ్బా, నీకు నాకేముంటది అంతే. అందుకని మీరు ముందు రావాలి, వెనకపోవాలి. కాబట్టి మీరు అందరు పోయేదాకా బాగుంటుంది. మనం.